Hello founders, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKLOOKS all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ వీడియోలో రాత్రి మన క్రిస్ జాన్సన్ సార్ చెప్పిన కొన్ని ముఖ్యమైన విషయాలు, కొన్ని విషయాలపై క్లారిటీ అనేది మనం తెలుసుకుందాం. ఎందుకంటే చాలామంది ఫౌండర్స్ నిన్న కామెంట్ సెక్షన్లో అసలు ఎప్పటికల్లా అవుతుందంటే యాస్ సార్ ఏం చెప్తే బాగుండేది, పలానా ఇంత ఈ టైంలో కల్లా వస్తే బాగుంటుంది, ఆ టైంలో కల్లా వస్తే బాగుంటుంది అని ఎంతో కొంత ఒక టైం డ్యూరేషన్ అనేది ఆయన చెప్తే మేము కూడా మా వర్క్స్ మేము చేసుకుంటాం కదా అన్నట్టుగా కొంతమంది చెప్తున్నారు. కాబట్టి యాస్ సార్ గత 3 వారాల్లో ఆయన ఒక కొన్ని రోజులైతే చెప్పారు. దాని గురించి మనం లాస్ట్లో మాట్లాడుకుందాం. ముందుగా క్రిస్ సార్ ఏం చెప్పారు, ప్రజెంట్ ఏం నడుస్తుంది అనే దాని గురించి తెలుసుకుందాం. ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఆయన ప్రతిరోజు ప్రేయర్ చేస్తారు. అంటే ప్రతి ఒక్కరు బాగుండాలి, అతనితో ఉన్న వాళ్ళు బాగుండాలి, యాస్ సార్ బాగుండాలి, మనమందరం బాగుండాలి అని చెప్పి ప్రతిరోజు ప్రేయర్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా నేను రెడ్ సార్ యొక్క బర్త్డే కదా, దాన్ని కూడా విశేషం చెప్పారు. అలాగే మాటీ సార్ యొక్క ఆరోగ్యం కూడా ప్రస్తుతానికి కొద్ది కొద్దిగా కుదుట పడుతుంది, ఆయన కూడా త్వరలో మనకి లైవ్ షోలో వస్తారని చెప్పి చెప్పడం జరిగింది. దాని తర్వాత ఆయన బంగ్లాదేశ్లో ఉన్న కొంతమంది ఫౌండర్స్, అలాగే ఇండియాలో ఉన్న కొంతమంది ఫౌండర్స్ కొన్ని వీడియోస్ అయితే చేస్తూ ఉన్నారు. ఆ వీడియోస్ అన్నీ కూడా సరైన వీడియోస్ కావు. ఎందుకంటే వాళ్ళు రాంగ్ ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ అయ్యే విధంగానూ వీడియోస్ అనేవి చేస్తూ ఉన్నారు. పలానా క్రిస్ సార్ ఇలా చెప్పారు, రెడ్ సార్ ఇలా చెప్పారు, మాటి సార్ ఇలా చెప్పారని చెప్పి ఎక్కడెక్కడయో వీడియో క్లిప్స్ అనేవి కట్ చేసి వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తున్నారు అనమాట. దానివల్ల చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు అన్నట్టుగా కూడా ఇక్కడ క్రిస్ సార్ చెప్పారు. అలాగే ఇక్కడ మీకు స్క్రీన్ షాట్ కూడా ఒకటి పెట్టాను. క్రిస్ సార్ పలానా మీ వ్యాలెట్లో డబ్బులు పడతాయని చెప్పారు అని చెప్పి చెప్తున్నారు. అదైతే అసలు నిజం కాదు అన్నట్టుగా ఇక్కడైతే మనకి చెప్పారన్నమాట. అంటే క్రిస్ సార్ పేరు చెప్పుకొని మీ వ్యాలెట్లో డబ్బులు పడతాయని చెప్పి వాళ్ళైతే కొన్ని వీడియోలు ఆడియోలు తయారు చేసి పెట్టడం జరుగుతుంది. అదంతా కరెక్ట్ కాదని చెప్పారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు మన స్క్రీన్ షాట్లో. అలాగే క్రిస్ సార్ కేవైసీ గురించి చెప్పారు అని చెప్పారు, అది కూడా నిజం కాదన్నట్టుగా ఆయన చెప్పారన్నమాట. కాబట్టి మా పేర్లు చెప్పుకొని కొన్ని రకాల రాంగ్ ఇన్ఫర్మేషన్ వాళ్ళు స్ప్రెడ్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా నిజాలు కావు. మేము ఎప్పుడు కూడా అలాంటివి అఫీషియల్గా వచ్చేదాకా మేము కూడా చెప్పలేము. మేము కూడా మీలాంటి వాళ్ళమే. క్రిస్ సార్ ఏం చెప్పారంటే మేము కూడా మీలాంటి వాళ్ళమే, బట్ ఏంటంటే మేము ప్రతిదీ కూడా చెక్ చేసి మీకు చెప్తున్నాం అంతే, అంతకుమించి ఏం కాదు. అంతేగాని మా దగ్గర స్పెషల్గా ఏమీ అన్నీ ఉండవు అన్నట్టుగా కూడా వాళ్ళు చెప్పడం జరిగిందన్నమాట. అలాగే దేవుడు మనకు ఒక మంచి ఆపర్చునిటీ అయితే ఇచ్చారు. ఆపర్చునిటీ ఏంటంటే మన యాస్సార్తో కలిసి మనం అందరం కూడా మన యొక్క లైఫ్లో సక్సెస్ అవ్వడానికి ఒక ఆపర్చునిటీ మనకి ఆన్ పాసివ్ అన్నట్టుగా కూడా ఇక్కడ క్రిస్ సార్ అయితే చెప్పారన్నమాట. అలాగే మన యాస్ సార్ ఏది చేసినా సరే మంచి క్రేజీ క్రేజీగా అయితే అతను పనులు చేస్తూ ఉంటారు కాబట్టి ఆయన మీద నాకు చాలా నమ్మకం అనేది ఉంది అన్నట్టుగా కూడా ఇక్కడ క్రిస్ జాన్సన్ సార్ చెప్పారన్నమాట. కాబట్టి కంపెనీ పేరు చెప్పుకొని, మా పేర్లు చెప్పుకొని, అంటే రెడ్ సార్ చేశారు, క్రిస్ సార్ చేశారు, లేదా మాటిడిగా సార్ చేశారు, పలానా జూలీ మేడం చేశారని ఈ రకంగా వాళ్ళు రాంగ్ ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ ఎవరైతే చేస్తున్నారో ఒకవేళ వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్ ఉన్నట్టయితే దయచేసి మీరు వాళ్ళ ఛానల్ అన్సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఎవరైతే మీకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారో, అంటే మా పేర్లు చెప్పుకోను లేకపోతే కంపెనీ పేరు చెప్పుకోను, పలానా అమౌంట్లు వస్తాయని కానీ కేవైసీలు కానివ్వండి, ఇంకేదో కానీ పలానా ఏదైనా సరే రాంగ్ ఇన్ఫర్మేషన్ మీకు స్ప్రెడ్ అయితే దయచేసి వాళ్ళందరి ఛానల్ మీరు అన్సబ్స్క్రైబ్ చేసుకోండి అన్నట్టుగా ఇక్కడ క్రిస్ సార్ అయితే చెప్పారన్నమాట. అలాగే అన్ని పనులు ఒకే వారంలో జరగడం అనేది అసాధ్యం అన్నమాట. ప్రతి పనికి ఒక టైం అనేది ఉంటుంది, దానికి సంబంధించిన టైంలోనే ఆ యొక్క వర్క్ అనేది జరుగుతుంది. కాబట్టి దానికోసం మనం చేయగలిగింది ఏదైనా ఉందంటే వెయిట్ చేయడం మాత్రమే అన్నట్టుగా కూడా ఆయన చెప్పారు. ఓకేనండి, మీకు మొత్తం క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. నిన్న లైవ్ మీటింగ్లో ఆయన చెప్పిన అయితే మెయిన్ టాపిక్స్ ఇవే. ఎందుకంటే ప్రతిరోజు వాళ్ళ పేర్లు చెప్పుకొని ఏదో ఒక హడావుడి అనేది రావడము, చాలామంది ఫౌండర్స్ అయితే చాలామంది వీడియోస్ చూస్తూ ఉంటారు. లాస్ట్లో కన్ఫర్మేషన్ కోసం నా వీడియో చూస్తారన్నమాట. అంటే ఎంతమంది వీడియో చూసినా మళ్ళీ లాస్ట్లో నా వీడియో చూస్తారు. ఎందుకంటే పలానా వాళ్ళు చెప్పింది కరెక్టా కదా, జీకే లుక్స్గా అయితే మనకు ఒకసారి ఆయన అయితే సరిగ్గా చెప్తారని మళ్ళీ మన ఛానల్కి వస్తారన్నమాట. కాబట్టి నేను ఒకటికి రెండు సార్లు చెక్ చేసి మీకు ఏది కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఉందో దాని గురించి చెప్పడం జరుగుద్ది. కాబట్టి ఇక్కడ ఏం జరుగుతుందంటే 10 మంది ఛానల్ ఒకేలాగంటే వాళ్ళు ఏది చెప్తారో అదే ఉంటుందన్నమాట. కానీ నాది మాత్రం డిఫరెంట్గా ఉంటుంది. దానివల్ల మన ఫౌండర్స్ కన్ఫ్యూజ్ అయ్యి ఏమంటారంటే, జీకే గారు అందరూ ఒకలా చెప్తున్నారు, మీరు మాత్రం వేరేలా చెప్తున్నారు అని చెప్పి అంటారన్నమాట. ఇది అది కాదండి, కరెక్ట్ కాదు. ఎందుకంటే నేను మాత్రమే కరెక్ట్గా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నా. ఇప్పుడు చాలా మొన్న ఆల్రెడీ హడావుళ్ళు అన్నీ జరిగినాయి, అయినా సరే నేను మాత్రం ఏ విధంగా ఉన్నానో అదే విధంగా ఉన్నా. హడావుళ్ళు జరిగినాయి అని చెప్పి అబద్ధాలు నేను చెప్పలేను. ఏది కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అది మాత్రమే నేను చెప్తా. గతంలో కూడా అంటే ఒక అప్పుడు ప్రాబ్లం జరిగినప్పుడు కూడా డైరెక్ట్గా క్రిస్ సార్కి నేనైతే వాట్సాప్ మెసేజ్ చేసి చెప్పాను. పెట్టడంతో ఆయన కూడా నేను చెప్పింది కరెక్ట్ అని చెప్పారన్నమాట. అలాగే 7 days challenge అనేది ఈరోజు కూడా ఆయన పాజిటివ్గా ఉన్నారన్నట్టుగా చెప్పారు. ఆ రోజు ఆయన ఛాలెంజ్ గురించి చెప్పారు, పాజిటివ్గా ఉండే ఛాలెంజ్, దాన్ని కూడా కొంతమంది హడావిడి చేశారు. కాబట్టి ప్రతి దాన్ని హడావిడి చేయడానికి వందల మంది ఉండొచ్చు, కానీ ఇదే కరెక్టు అని చెప్పడానికి మీకు ఎవరో ఒకరు ఉండాలి కదా. ఆ రకంగా అయితే నేను ఉండడం జరిగింది. అది మంచో చెడో మీకు మాత్రమే తెలుసు. నేను మళ్ళీ దాని గురించి ఎక్స్ట్రా చెప్పను. ఇప్పుడు మనం మిగతా టాపిక్ ఏంటంటే, ప్రతిరోజు ఆ వీడియోలు చేస్తున్నారు అని చెప్పేసి కొంతమంది అంటారు. నేను దేనికి వీడియోలు చేస్తున్నాను అంతా కూడా మీకు తెలుసు. కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అసలు ఎన్ని రోజులు అయితే మనకి మన ప్రాసెస్ వస్తుందని చెప్పి చాలామంది ఫౌండర్స్ అయితే మనకి కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారండి. ఎందుకంటే ఇంతకాలం వెయిట్ చేయడం వల్ల చాలామంది ఫౌండర్స్కి అయితే పేషెన్స్ అనేది లేదు. అంటే ఎంతకాలం ఎవరికైనా ఒక పీరియడ్ సమయం దాకా పేషెన్స్ అనేది ఉంటే ఒక సమయం వరకు మాత్రమే వాళ్ళు ప్రశాంతంగా ఉండగలరు. అది దాటగానే వాళ్ళకు కూడా కొద్దిగా ఇబ్బంది అనేది అనిపిస్తుంది అన్నమాట. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరు కూడా అసలు ఎప్పటికి అవుతుందండి ఆన్ పేస్, పలానా టైము డేట్ ఏదో ఒకటి చెప్తే మేము కూడా ఆ టైం వరకు మన పని మేము చూసుకుంటాం కదా, టెన్షన్గా ఉందని చాలామంది అడుగుతున్నారు. నా సొంతంగా నేను చెప్పకూడదు కాబట్టి మన యాస్ సార్ మొత్తం మీద గతంలో అంటే దాదాపు 3 వారాలు బట్టి ఒక మీటింగ్ కూడా ఆయన అయితే రాలేదు. అంతకుముందు జరిగిన 3 వెబినార్స్లో కూడా 2 సార్లు అంటే స్టార్టింగ్ వెబినార్లోను దాని తర్వాత లాస్ట్ మూడో వెబినార్లో ఒక మాట అయితే చెప్పారు. ప్రజెంట్ నేనైతే బ్యాక్గ్రౌండ్లో వర్క్స్ అనేవి చేస్తున్నాను, ప్రజెంట్ ఇలాగ ఎస్ఎస్సి కేసు ప్రాబ్లమ్స్ కూడా కొన్ని ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ పరిగణనలో తీసుకొని ప్రజెంట్ ఉన్న ప్రాసెస్ అనేది అంటే డే టు టైం చెప్పాల, బట్ ఒకటి మాత్రం చెప్పారన్నమాట. ఆయన ఏం చెప్పారంటే ఒక 20 రోజుల నుండి 60 రోజుల దాకా ఈ ప్రాసెస్ అనేది పట్టచ్చు. అంటే మనకి ఏమైనా మన న్యూ బిజినెస్ మోడల్ అని చెప్తున్నాం కదా, దాన్ని రావాలన్నా లేదంటే మన ఆన్ పేస్ గురించి ఏమైనా ప్రాబ్లమ్స్ కానీ ఇష్యూస్ కానీ పూర్తి అవ్వాలన్నా సరే 20 రోజుల నుంచి 60 రోజులు పట్టచ్చు అని చెప్పి ఆయన ఒక క్లారిటీ ఇచ్చారు. కాబట్టి మనం లాస్ట్ వీక్ 3 వారాల తర్వాత ఆయన లాస్ట్ మీటింగ్ పెట్టారు కదా, అప్పటి నుంచి మనం లెక్కేసుకున్నట్టయితే మే నెల స్టార్టింగ్లో అనుకోవచ్చు అన్నమాట. మే 3వ తారీఖు ఆ టైంలో అయితే అయినా వెబినార్ అయితే పెట్టడం జరిగింది అనమాట. అప్పటి నుంచి మనం లెక్కేసుకున్నట్టయితే ఇంకా మనకి పూర్తిగా ఒక నెల రోజులు కూడా కంప్లీట్ అవ్వలేదు అనమాట. కాబట్టి మనం 60 రోజులు మినిమం లెక్కేసుకున్నాం. ఆయన చెప్పింది చెప్తున్నానండి, మళ్ళీ దీన్ని కూడా కాంట్రవర్సీ చేయొద్దు. యాస్ సార్ ఏం చెప్తున్నారు అదే చెప్తున్నాను, అందరూ కూడా యాస్ సార్ మీటింగ్లు చూసే ఉంటారు కాబట్టి చెప్తారు. కాబట్టి మే 3వ తారీఖు నుంచి మనకి జూలై నెల 3వ తారీఖు దాకా 60 రోజుల పీరియడ్. నార్మల్గా అయితే మన యాస్ సార్ చెప్పింది 20 రోజుల నుంచి 60 రోజుల లోపు అన్నారన్నమాట. అంటే ఒక రోజు ఎక్కువ అవచ్చు, ఒక రోజు తక్కువ అవచ్చు. అలా మాత్రం మనం పాజిటివ్గా అనుకోవాలి. నేను కూడా గతంలో ఆ యాస్ సార్ చెప్పిన మీటింగ్ చూసి నేనైతే నా పర్సనల్గా జూన్ నెలాఖరులో అన్నీ జరగాలని కోరుకుంటున్నాను చెప్పాను. ఎక్కడా కూడా నేను మే నెలాఖరని చెప్పలే, ఓకేనా. ఎందుకు చెప్పలేదంటే ఏదో నన్ను పొగడాలను నేను మాత్రమే ఏదో చెప్పేస్తున్నాను కాదు, అక్కడ రియాలిటీ ఫ్యాక్ట్ ఏదో నిజమేదో ఉందో దాన్ని మాత్రం చెప్పాలి. నిజాలు వినడానికి కొద్దిగా బాధ అనిపిస్తాయి, కానీ రేపో మాపో నిజాలు మాత్రమే అవే నిజమని తెలుస్తుంది మీకు కూడా. అబద్ధాలు మాత్రం ఆ రోజు మాత్రం మనకు ఆనందాన్ని ఇస్తాయి, రెండు రోజులు బాధనిస్తాయి. కాబట్టి నేను కొంచెం ఇబ్బంది మీకు అనిపించినా మన యాస్ సార్ ఏం చెప్పారు అది మాత్రం చెప్తా. కాబట్టి ఆయన 20 రోజుల నుంచి 60 రోజులు అన్నారు, దాన్ని బట్టి మనం లెక్కేసుకున్నా ఇంకా మనకు ఒక నెల రోజుల పైన టైం ఉందన్నమాట. కాబట్టి ఎవరు కూడా టెన్షన్ పడకుండా మీ యొక్క పనులు మీరు చేసుకుంటూ నా ఛానల్లో ఒక వీడియో ఫాలో అవ్వగలిగితే, అంటే మీకు ఏమైనా అవకాశం ఉండి డైలీ నా వీడియో చూడగలిగితే ఒక వీడియో చూడండి చాలు. మీరు ఇంకా మిగతా ఏవి కూడా చూడాల్సిన అవసరం లేదు, కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. లేదండి మేము మీది కాదు మేము వేరే వాళ్ళది చూస్తామంటే ఇంకా నాది చూడొద్దు, దయచేసి వాళ్ళది చూడండి. ఎందుకంటే ఇంతమంది చూడొద్దు, మీరు 10 మంది చూస్తే కన్ఫ్యూజ్ అవుతారు ఖచ్చితంగా, ఎవరిదో ఒకరిదే చూడండి. అలాగే ఇక్కడ నేను వీడియోలు చేయడానికి కూడా కారణం ఏంటి అనేది కూడా ఒకసారి మీకు చెప్పేస్తాను, వీడియో అనేది త్వరగా ఎండ్ చేస్తాను. ఫస్ట్ పాయింట్ ఏంటంటే నేను 2021 నవంబర్లో అయితే ఆన్పాసివ్లో జాయిన్ అవ్వడం జరిగిందండి. అప్పటికే 11,47,000 మంది ఫౌండర్స్ జాయిన్ అయిపోయారు. అంటే నేను యూట్యూబ్ స్టార్ట్ చేయకముందే 11,47,000 మంది జాయిన్ అయిపోయారు. అంటే వాళ్ళ జాయినింగ్ కానీ వాళ్ళు జాయిన్ అవ్వమని చెప్పడం కానీ నేనైతే చేయలేదు, ఓకేనా. మీ స్వతహాగా మీకు ఆన్పాసివ్ మీద ఉన్న నమ్మకంతో జాయిన్ అవ్వడం జరిగింది. నేను కూడా అదే నమ్మకంతో కంపెనీ మంచిది, ఫ్యూచర్లో మనకు ఒక లైఫ్ ఇస్తుందని చెప్పి నేను కూడా జాయిన్ అవ్వడం జరిగింది. జాయిన్ అయిన 1-2 నెలల తర్వాత తెలుగులో అప్పుడు చాలా తక్కువ మంది యూట్యూబర్స్ ఉన్నారు, ఒకరిద్దరు కూడా లేరన్నమాట. కాబట్టి యూట్యూబ్ చేసి మన వాళ్ళకి కొద్దిగా నాలెడ్జ్ ఇద్దామని చెప్పి నేను అప్పట్లో యూట్యూబ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ విధంగా మీరందరూ కూడా నన్ను అభిమానించడం ద్వారా నా యొక్క వీడియోస్ అనేది ఎక్కువగా అందరికీ అర్థం కావడం ద్వారా నేనైతే వీడియోలు కంటిన్యూ చేయడం జరిగింది. అలాగే ప్యాకేజీలు వచ్చిన టైంలో కూడా 1కి 4 సార్లు చెప్పడం జరిగింది. నేను ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో, ఎవరికైతే డబ్బులు ప్రాబ్లం లేదో వాళ్ళు కట్టుకోవాలనుకుంటే కట్టుకోండి, దయచేసి అప్పులు చేసి కానివ్వండి, లేదా 10 ఐడీలు ఉంటే 10 ఐడీలు కానివ్వండి, మీరైతే కట్టుకోవద్దు, మీకు ఇబ్బంది జరుగుద్ది. డబ్బులు వచ్చిన తర్వాత మీరు కావాలంటే ఇంక ఎక్కువగా కట్టుకోవచ్చు అని చెప్పాను. అంటే 10 ఐడీలు ఉన్న వాళ్ళు ఒక ఐడీ కట్టుకున్నారనుకోండి, ఒక ఐడీకి మీకు డబ్బులు మంచిగా స్టార్ట్ అయిన తర్వాత మిగతా ఐడీలకి దీని నుంచి వచ్చిన డబ్బులతో కట్టుకోండి అని చెప్పాను. బట్ చాలామంది అయితే మన మాటలను పక్కన పెట్టి ఎవరో పలానా వాళ్ళు చెప్పారండి ఐడీలు కట్టుకోకపోతే ఏదో అయిపోతుంది అన్నారండి అని చెప్పి కంగారు పెట్టడం వల్ల 10 ఐడీలు 30 ఐడీలు 50-60 ఐడీస్ కూడా ప్యాకేజీలు కట్టడం జరిగింది. కొన్ని లక్షల రూపాయలు వాళ్ళకి అమౌంట్ అయింది. దానికి ఇప్పుడు వాళ్ళు వడ్డీలు కట్టుకుంటున్నారు. ఇప్పుడు నాకు ఫోన్ చేసి జీకే గారు ఇలాగా నీకు ప్రాబ్లం అయిందండి, వడ్డీలు కట్టుకుంటున్నానండి, ఏం చేయాలని నన్ను అడుగుతున్నారు అనమాట. అప్పట్లో చెప్పింది నేను కాదు కదా, ఇక్కడ నేను తప్పించుకోవడానికి చెప్పట్లా. నా వీడియోస్ చూడండి, నా వీడియోస్ అన్నీ ఉన్నాయి, ఒకటి కూడా నేను డిలీట్ చేయలేదు. కాబట్టి మంచి అనేది స్టార్టింగ్లో నచ్చదండి. ఒకటి రెండు సార్లు చెప్తున్నాను కదా, మంచిగా చెప్తే నచ్చదు, కాంట్రవర్సీలు నచ్చుతాయి. పలానా వ్యక్తిని ఎవరో తిడితే ఇంతకాలం బట్టి జీకే లుక్స్ని ఎవరో తిట్టలేదు కదా, ఇప్పుడు తిట్టారు కాబట్టి ఇదే దొరికిన ఛాన్స్ అని చెప్తారు. అంతేగాని నాకు ఫోన్లు చేసి నన్ను మోటివేట్ చేస్తున్నారు కానీ ఎవరైతే తిట్టారో వాళ్ళకి ఒక వాయిస్ పెట్టాలని ఎవరికి అనిపించదు. ఎందుకంటే వాళ్ళు ప్రజలను తట్టుకోలేరు అన్నమాట. ఓకేనా? కాబట్టి ఈ రకంగా అయితే ప్రజెంట్ జరుగుతుంది. మన యాస్ సార్ చెప్పిన ప్రకారం ఇంకా 60 డేస్ అయితే కంప్లీట్ అవ్వాలి, ఇంకా నెల రోజుల పైనే ఉందన్నమాట. కాబట్టి నేను ముందు నుంచి చెప్తున్నాను, ఆన్పాసివ్ ఫౌండర్స్ని అయితే పర్సనల్గా నేను జాయిన్ చేయలేదు, ఎవరిష్టతో వాళ్ళే జాయిన్ అయ్యారు. జస్ట్ మీకు ఒక నిజమైన సబ్జెక్ట్ని మీకు అందజేయాలని మాత్రం నేను యూట్యూబ్ అనేది కంటిన్యూ చేయడం జరుగుతుంది. కాబట్టి ఒకవేళ ఫ్యూచర్లో మంచి అమౌంట్ వస్తే మీరు నాకేం ఇవ్వరు మాట. ఆన్పాసివ్ నుంచి మంచి అమౌంట్ వచ్చినంత మాత్రాన మీ వల్ల నాకు ఎటువంటి అమౌంట్ రాదు. మిమ్మల్ని ఎవరైతే జాయిన్ చేస్తారో వాళ్ళ దగ్గరికి మీ యొక్క కమిషన్ అనేది వెళ్తుంది. కానీ చాలామంది అప్లైనర్స్ వారి యొక్క టీంను పట్టించుకోకపోవడం ద్వారా చాలామంది ఫౌండర్స్ ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి నా యొక్క ఛానల్ ఫాలో అవుతున్నారని నాకు తెలుసు. చాలా పోల్స్లో అయితే పెట్టడం జరిగిందన్నమాట. ఓకేనండి, ఇది మాత్రం మీకు క్లారిటీ మాట. కాబట్టి ఇక్కడ నేనేమి పర్సనల్గా యూట్యూబర్ని కాదు, నేను ఒక ఫౌండర్ని, మీరు ఒక ఫౌండర్. కాబట్టి మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్, చాలామందికి హిందీ రాదు, చాలామందికి ఇంగ్లీష్ రాదు. కాబట్టి నాకు తెలిసినంత వరకు, నేను చెక్ చేసినంత వరకు మాత్రం మీకు విషయాలన్నీ కూడా షేర్ చేసుకుంటున్నాను. దయచేసి అర్థం చేసుకోండి. అర్థం చేసుకోకపోయినా పర్లేదు కానీ దయచేసి నన్ను అయితే పర్సనల్గా అపార్థం చేసుకోవద్దు. ఎవరో 2-3 వాయిస్లు పెట్టారని నన్ను నెగిటివ్గా చూపించారని ఆన్పాసివ్ పట్ల నేను నెగిటివ్ కాదు, అలాగని చెప్పి ఓవర్ పాజిటివ్ కూడా కాదు. అంటే మీకు లక్షల కోట్లు వస్తాయి స్టార్ట్ అవ్వగానే ఎప్పుడు నేను చెప్పలేదు. అలాగే పలానా టైము డేట్లో వస్తుందని కూడా నేను ఎప్పుడు డేట్స్ టైంలు చెప్పలే. ఎందుకంటే నేను చెప్పే రైట్స్ నాకు లేవు. అర్థమైందండి? చెప్పే రైట్స్ నాకు లేవు. కేవలం యాస్ సార్ మాత్రమే మనకి ఎంత డబ్బులు వస్తాయి, ఎప్పటికల్లా మన ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది, అలాగే మనకు ప్రతి ఒక్కరికి ఏ రకమైన లైఫ్ ఉండబోతుంది అనేది ఆయన చేతిలో ఆయన డిసైడ్ చేస్తేనే మనం ముందుకు వెళ్ళగలమాట. ఓకేనండి, క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. వీడియోలు ఎంత ఉంది, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. కాబట్టి ఆయన చెప్పిన ప్రకారం మనకి ఇంకా నెల రోజుల పైనే ఉంది. అంటే ఖచ్చితంగా నెల రోజుల దాకా రాదా అంటే దానికి ఆన్సర్ నా దగ్గర లేదండి. ఎందుకంటే ఆయన చెప్పింది మాత్రం నేను చెప్తున్నా, అంతకన్నా ముందు వస్తుంది తర్వాత వస్తుంది అనేది ఆయన చేతిలో ఉందన్నమాట. ఎందుకంటే ఏం చేస్తున్నారు అనేది, ఏం బ్యాక్గ్రౌండ్లో వర్క్ నడుస్తుంది అన్నది కేవలం మన యాస్ సార్కి మాత్రమే పూర్తిగా తెలుసు. మిగతా ఎల్సీ మెంబర్స్ తెలిసినా సరే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో యాస్ సార్ వాళ్ళు కూడా రైట్స్ అనేది ఇవ్వాలి. అంటే పలానా జరుగుతుందని చెప్పండి అని రైట్స్ అనేది మన యాస్ సార్ వాళ్ళకి ఇస్తేనే వాళ్ళు కూడా వచ్చి మనకి డైరెక్ట్గా చెప్తారన్నమాట. కాబట్టి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. గతంలో ఏ రకంగా ఉన్నామో అదే రకమైన పాజిటివ్తో ఉందాము, మన పనులు మనం చేసుకుందాం. ముఖ్యంగా అత్తమాట చెప్తున్నానని బాధపడద్దండి. ఇంకా నాకు నేను చేయగలిగేది ఏదైనా మీకు హెల్ప్ ఉందంటే మీ పనులు మీరు చేసుకునేలాగా మోటివేట్ చేయడం ముందుగా. దాని తర్వాత మన కంపెనీ వచ్చిన తర్వాత, మన కంపెనీలో ప్రోడక్ట్స్ వచ్చిన తర్వాత వాటి గురించి కూడా ఖచ్చితంగా వీడియోస్ అనేది చేద్దాం. ఓకేనా? మనం ఎప్పుడు కూడా మన కంపెనీ నెగిటివ్ చేయం, అలాగని చెప్పి హైప్ క్రియేట్ చేయను. నేను ఎప్పుడు హైప్ క్రియేట్ చేయను, కంపెనీని తక్కువ చేయను. ఏ రకంగా కంపెనీ ముందుకు వెళ్తుందో ఆ రకంగానే నేను ప్రతిదీ కూడా మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తుంటాను. ఓకేనండి? Thank you, thank you all.